Hi friends, welcome to Nischalas Kitchen. ఈరోజు నిశ్చలాస్ కిచెన్లో ఒక హెల్దీ పికిల్. హెల్దీ అంటుంది, పికిల్ అంటుంది అనుకుంటున్నారా? అవునండి, వెల్లుల్లి ఓవరాల్ హెల్త్కి చాలా మంచిది. ప్రతిరోజు కనీసం రెండు వెల్లుల్లి రెబ్బలైనా తింటే ఎన్నో రోగాలకి చెక్ పెట్టచ్చు. హెల్త్ బెనిఫిట్స్ని వీడియోలో చెప్తూ ఉంటాను, చూసేయండి. ముందుగా పొట్టు తీసి క్లీన్ చేసి ఉంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక కప్పు, అలాగే చింతపండు ఒక కప్పు. కొలతకైతే ఇవి హండ్రెడ్ గ్రామ్స్ ఈచ్. ఫస్ట్ చింతపండుని ఒక బౌల్లో వేసుకుని అందులో వేడి వేడి వాటర్ పోసి పది నిమిషాల పాటు నానబెట్టి ఉంచుకోవాలి. నానబెట్టిన తర్వాత దీనిలో నుంచి పిప్పి తీసి చింతపండు జ్యూస్ని రెడీ చేసి ఉంచుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ మెంతులు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. అవి హాఫ్ వేగిన తర్వాత అందులోకి ఒక స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండిటిని బాగా వేపుకుని పక్కన ఉంచుకోవాలి. చూడండి, మన మెంతులు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఆ తర్వాత నేను ఆవాలు వేస్తున్నాను. ఆవాలు వేసిన తర్వాత ఎక్కువసేపు వేపవలసిన అవసరం ఉండదు. జాగ్రత్తగా మరీ మాడి చేయకుండా ఫ్రై చేసుకోండి. ఈ రెండు కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. కమాన్, నెక్స్ట్ మళ్ళీ అదే ప్యాన్లోకి ఇందాక మనం ఏ కప్పుతో అయితే వెల్లుల్లిపాయలు చింతపండు తీసుకున్నామో అదే కప్పుతో ఆయిల్ తీసుకోవాలి. ఒక కప్ ఆయిల్. సో దీనికి కొలత ఏంటంటే కప్పు వెల్లుల్లిపాయలు, ఒక కప్పు చింతపండు, ఒక కప్ ఆయిల్. ఇప్పుడు ఈ ఆయిల్లో రెండు చిన్న ముక్కల గడ్డ ఇంగువ వేస్తున్నాను. మీ దగ్గర కానీ పౌడర్డ్ ఇంగువ ఉంటే డైరెక్ట్గా వేసేయచ్చు. నాకైతే పచ్చళ్ళలోకి కొన్ని స్పెషల్ డిషెస్లోకి ఇలా గడ్డ ఇంగువ వాడడం అలవాటు. ఈ గడ్డ ఇంగువ కొంచెం పొంగే వరకు కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం ఆరబెట్టుకుంటున్న మెంతులు ఆవాలు వేసి మిక్సీ చేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలో ఒక స్పెషాలిటీ ఏంటి అంటే, వెల్లుల్లిపాయలు రోజుకి కనీసం రెండైనా తినాలి అంటారు కదా హెల్త్ కోసమని. అలా అని ఆ వెల్లుల్లిపాయల్ని ఫ్రై చేస్తేనో ఓ అని బాయిల్ చేస్తేనో అందులో ఉండే ఔషధ గుణాలన్నీ పోతాయంట. సో ఈ పిక్కుల్లో మనం అలా ఫ్రై చేయట్లేదు, అలా అని బాయిల్ కూడా చేయట్లేదు. సో హెల్త్కి ఎక్కడా కాంప్రమైజ్ కానీ ఈ హెల్దీ పిక్కుల్ని తయారు చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ ఆయిల్లోకి మనం ఇందాక చింతపండు జ్యూస్ తీసి ఉంచుకున్నాం కదా, ఆ జ్యూస్ అంతటిని కూడా ఆయిల్లో డైరెక్ట్గా వేసేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే ఆయిల్లో మనం డైరెక్ట్గా చింతపండు రసం వేస్తున్నాం కాబట్టి కొంచెం చిటపటమంటుంది. ఇప్పుడు ఇది ఎప్పటి వరకు ఫ్రై చేయాలి ఇలా ఆర్ బాయిల్ చేయాలి అంటే ఆయిల్ పైకి తేలే వరకు. స్టవ్ని హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకోండి.
ఈ వెల్లుల్లిపాయలు ఎంత ఇంపార్టెంట్ రోల్ ఒకప్పుడు ప్లే చేసేవంటే లైఫ్స్లో, మన పెద్దలు హాస్పిటల్స్కి వెళ్లకుండా అసలు ఈ బీపీ, కొలెస్ట్రాల్ ఇలాంటి రోగాలకి ఇంట్రొడక్షన్ అనేది ఈ మధ్యకాలంలోనే వచ్చింది. ఒకప్పుడు అంటే మన grand fathers, great grand fathers టైంలో ఇలాంటివి ఉండేవి కాదు. ఎందుకంటే వాళ్ళ ఆహారమే వాళ్ళకి మెడిసిన్ లాగా ఉండేది. ఆల్ రైట్, ఇప్పుడు ఇది బాయిల్ అవుతూ ఉండగానే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుని చక్కగా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుతూనే బాయిల్ చేసుకోవాలి. ఈ చింతపండు జ్యూస్ బాయిల్ అయ్యి నూనె పైకి తేలడానికి కనీసం ఒక ఐదారు నిమిషాలు పడుతుంది. చూడండి, కొంచెం స్టవ్ ఆఫ్ చేసే స్టేజ్కి మనం వచ్చేసాం. అంటే ఆయిల్ కొంచెం కొంచెంగా పైన కనిపిస్తుంది, కానీ అలా కాదు, పూర్తిగా ఆయిల్ పైకి వచ్చేయాలి. ఇలాగా ఇలా గరిట పెట్టి పైన ఒక లేయర్ ఆయిల్ లాగా వస్తుంది చూడండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఏంటి ఇంకా వెల్లుల్లిపాయలే యాడ్ చేయలేదు అని అనుకుంటున్నారా? ఆల్ రైట్, నెక్స్ట్ మనం చేయబోయేది అదే. ఇప్పుడు నూనె పైకి తేలిన తర్వాత అందులో మనం పీల్ చేసి రెడీగా ఉంచుకున్న ఆ కప్పు వెల్లుల్లిపాయల్ని వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా బాగా కలుపుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారే వరకు ఇంకా దీన్ని టచ్ చేయకుండా పక్కన పెట్టేయాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇందులో మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసేసుకుందాం. చూడండి, కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా కొంచెం గట్టిగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, మూడు టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇలా మూడు టేబుల్ స్పూన్ల కారం ఇందులోకి వేసేసాను. ఆ తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి మిక్సీ చేసి ఉంచుకున్న ఇంగువ మెంతులావాల పొడి ఇది కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. స్టార్టింగ్లో ఏంటబ్బా కప్పు నూనె వేసాం కదా అసలు కనిపించట్లేదు అన్నట్టు ఉంటుంది. కానీ నేను కొన్ని క్లిప్స్ ఎలా తీసానంటే, దీన్ని బౌల్లోకి తీయగానే ఒక పిక్ తీసాను, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకొకటి తీసాను, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత ఇంకొక క్లిప్ తీసాను. మనం వేసిన ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి తేలుతుంది. ఈ పచ్చడికి ఇంకెలాంటి పోపు కానీ అలాంటివి ఏమీ అవసరం లేదు. ఒక హెల్దీ వేలో పికిల్ని ఇంత చక్కగా ప్రిపేర్ చేయొచ్చా అని అనిపించేలా ఉంటుంది ఈ పచ్చడి. అసలు ఈ పచ్చడి కానీ ఇంట్లో ఉంటే ఇంకా దేని మీదకి మనసు పోవట్లేదండి. ఇదే పికిల్తో అన్నమంతా తినేయాలని అనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇంట్లో ఎస్పెషల్లీ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ప్రతిరోజు ఇలాంటి హెల్దీ పికిల్ని ఒక్క స్పూన్ అయినా ట్రై చేయాలి. ఎస్పెషల్లీ కొలెస్ట్రాల్ లాంటి కామన్ ఇష్యూస్కి ఇలాంటి పికిల్ కానీ రోజు తింటే చెక్ పెట్టినట్టే.
చూడండి, ఇప్పుడు నేను పికిల్ని సపరేట్గా ఒక సర్వింగ్ బౌల్లోకి తీస్తున్నాను. తీసిన వెంటనే అస్సలు ఆయిల్ కనిపించలేదు. ఏంటబ్బా అసలు ఆయిలే కనిపించలేదు, ఈక్వల్ క్వాంటిటీలో ఆయిల్ వేసాం కదా అని అనుకుంటున్నారా? ఈ గిన్నెని ఇలాగే చూస్తూ ఉండండి, లాస్ట్ క్లిప్పింగ్లో మీకే తెలుస్తుంది ఎంత ఆయిల్ పైకొచ్చిందో. ఇవే కొలతలతో ఇలాగే కానీ చేస్తే ఈ పచ్చడి ఆరు నెలల వరకు ఖచ్చితంగా నిలవ ఉంటుంది. ఇది మా అమ్మమ్మ స్టైల్లో చేసిన పచ్చడి. అప్పుడెప్పుడో మా అమ్మమ్మ చేసేదంట. ఆ రెసిపీని గుర్తు చేసుకుని అమ్మ నాకు చెప్తే నేను మీ అందరికీ చూపిస్తున్నాను. ఇప్పుడు స్క్రీన్ని గమనిస్తూ ఉండండి. చూడండి, తీసిన తర్వాత కొంచెం ఆయిల్ వచ్చింది. ఇంకొక పది నిమిషాలకి ఇలా ఫుల్గా ఆయిల్ పైకి తేలింది. ప్రిపేర్ చేసిన ఒక్కరోజు తర్వాత తింటే వెల్లుల్లిలోకి ఫ్లేవర్స్ అన్నీ వస్తాయి. కానీ ఈ ముద్ద మీకోసం. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేసుకోండి. అండ్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Bye everyone.